ఇప్పుడు ఆయన ఆయన ఏమంటుండంటే ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టినాం, అసలు అవి పెట్టకుండా ఒక ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఉంటే ఎవరైతే మా మీద ఫేక్ ప్రాపగండా చేసిర్రో వాళ్ళ కౌంటర్ ఇచ్చి ఉంటే మేము గెలిచేటోళ్ళము అంటుండు.
తెలుగు
అంటే ఫేక్ ప్రాపగండా అంటే ప్రాపగండా చేసిన మాట వాస్తవము, ఫేక్ ప్రాపగండా చేసిన వాళ్ళ కోసం ముప్పై రెండు ఛానళ్ళు అట. అంటే వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఫేక్ ప్రాపగండా చేసినట్టు. దాంట్లో ఓయు శంకర్ వస్తాడు, ఓయు నాగేష్ వస్తాడు, గంగుల మదన్ వస్తాడు, మా డప్పిస్టు డప్పు కొట్టినైనా కూడా ఫేక్ ప్రాపగండా చేసినట్టు వాళ్ళ దృష్టిలో. వాళ్ళకు వ్యతిరేకంగా చేసిన ప్రాపగండా మొత్తం ఫేక్ అంటుండు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చేసిందంతా ఫేక్ అట. ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళు చేసిందే నిజమైన ప్రాపగండా, మన ఫేక్ ప్రాపగండా ఒక్క ముప్పై రెండు ఛానల్ పెట్టుకుంటూ అయిపోతుంటే జస్ట్ మిస్ అయిపోయింది అంటుండు.
అయితే
అంటే ఏంది మరి నిజంగా మీరు అంత మీరు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఈ సో ఫేస్బుక్ వాళ్ళు కానీ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ ఇవంతా మీరు ఫేక్ ప్రాపగండా చేసిర్రా? అసలు ఆయన మాటలను ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఆయన పేరే ఆయన పేరే ఒరిజినాలిటీ లేదు కదే. కల్వకుంట్ల అజయ్ ఆయన పేరే పర్టికులర్గా లేదు, ఆయన పేరే కల్వకుంట్ల అజయ్.
పేరే ఫేక్ పేరు అంటారు.
అరే నీ పేరే సక్కలేరా బాబు, పేరు మార్చుకో. నీ పదవి కోసం, నీ రాజకీయ నీ అయ్యా రాజకీయ లబ్ధి కోసం నువ్వు విదేశాల నుంచి బాత్రూమ్లు పట్టుకొచ్చి కల్వకుంట్ల రామారావు పెట్టుకున్నావు. అరే ఆంధ్ర ఆయన ఆంధ్ర ఆయన పేరు పెట్టుకొని అజయ్ రావు, కల్వకుంట్ల అజయ్ రావు నువ్వు పెట్టుకుందే నీ పేరే పేకుంది, మమ్మల్ని పేకంటవా?
ఆయన పేరు అజయ్ అజయ్ రావా? ఆయన పేరు కేఏఆర్, కేఆర్ కాస్త ktr అండ్ ktr కాస్త డిఏఆర్ అండ్ డ్రామారావు అంతేనా?
నేను
రామారావు అయిండు, డ్రగ్స్ రావు అయిండు. కవిత డ్రగ్స్ రావు అయిన తర్వాత లిక్కర్లో చెల్లపాత్ర, పేపర్ లీకేజీ, తర్వాత ఈయన గ్లోబల్ ఇండియా సంస్థ వాడు నవీన్ మిట్టలు, పదిహేడు మంది పసికందులు చచ్చిపోతే వీడు నోరొప్పలేదు.
అది అది
మొన్న ప్రవళిక కేసులో కూడా లవర్కు వీనికి పడాలి ఫస్ట్ ఆ వెంకటేశ్వర్లు, తర్వాత వీడిని తీసుకుపోవాలి గల్లబట్టి.
ఇప్పుడు మనం మాట్లాడిందట ఫేక్ అట, ktr వెంకటేశ్వర్లు మాట్లాడింది, నవీన్ గిట్టల్ గారు మాట్లాడింది నిజం అంటున్నా. మీరేమంటారు?
బుడ్డ బుడ్డ పోరగాడి మాటలు మాట్లాడుతుండు. బుడ్డ పోరగానికంటే హీనం ఈయనే. నేను మొన్ననే అన్నా, ktr అనేటోడు కేసీఆర్ అనేటోడు లేకపోతే ktr అనేటోడు ఎంటక
వార్డు మెంబర్ కూడా గెలిచేటోడు కాదు.
వార్డు మెంబర్ కదా.
వీనికున్న అహంకారానికి వీడు ఇంకా మినిస్టర్ అనుకొని పారిశుద్ధ కార్మికులతోని అన్నం తినేటట్టు ఈయన వడ్డించినట్టు పప్పుచారు అన్నం వేసినట్టు ఒక పది ఇరవై లక్షల కెమెరాలు కాస్ట్లీ తీసుకొని డ్రోన్ కెమెరాలు పైన కెమెరాలు కిందికి వెళ్ళి పైకి వెళ్ళి చేసి మంచిగా ఎడిట్ చేసి వదులుతున్నాడు.
ఆనాడు మంత్రి పదవిలో ఉండంగా ఎందుకో విలువలే, ఎందుకో కలవలే, ఎవరికన్నా అపాయింట్మెంట్ దొరికిందా,
ఎందుకు చేయలేదు జిహెచ్ఎంసీ వాళ్ళకు
అదే
ఎవరినైనా కలిసినావా?
ఇవాళ ఇవాళ
అదే
కలవలేదు కదా.
అంతెందుకన్నా
ఇలా మీడియా సంస్థలు అనేటి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్ ప్రభావం చూపెడతాయి.
Five to ten percentage. ప్రజల ఏదైతే ఉంటుందో వ్యతిరేకత అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ చూపెడుతుంది.
అలా వ్యతిరేకత లేకపోతే మనం ఎంత చెప్పినా వినరు కదా.
ఇప్పుడు ఒకటేనా, సాటు పోయి ఓటేసిన వాళ్ళ కాడ వ్యతిరేకత ఏముంటుందన్న? వాళ్ళు సాటు పోయారు, వీడిని దించాలి, తాగుబోతుని మార్చాలి, కొడుకు అహంకారాన్ని మార్చాలి, లిక్కర్ కవితను పట్టుకోవాలి, కాలేజ్ ప్రాజెక్ట్ కానీ ఈ ఉన్న మొత్తం స్కామ్లను పెట్టి వీని జైల్లో వేసి చిప్పకూడి తినిపేయాలని జనం డిసైడ్ చేసిండు.
అవును
వీడు యూట్యూబ్ ఛానళ్ళ మీద, టీవీల మీద, యాంకర్ల మీద.
కాదన్నా, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. అరే ముప్పై రెండు ఛానల్ కాదు, ముప్పై రెండు వందల ఛానళ్ళు పెట్టు, ఎంపీ ఎలక్షన్లు ఎన్ని గెలుస్తావో చూద్దాం, చాలా చూసుద్దాం మరి కదా.
<laughs> అచ్చా,
చా యూట్యూబ్ ఛానల్లే గెలిపిస్తాయి, యూట్యూబ్ ఛానల్లే ఓడిస్తాయి అనుకుంటే ఆల్రెడీ టీవీ నైన్ వాళ్ళదే, టీ న్యూస్ వాళ్ళదే, ఈటీవీ వాళ్ళే పనికి వచ్చింది, సాక్షి టీవీ పని వాళ్ళకే చేసింది, ఎన్టీవీ వాళ్ళకే పనిచేసింది, నమస్తే తెలంగాణ వాళ్ళకే పనిచేసింది, ఇంకా ఏమున్నాయి అందులో, ఇంకా ఏమో ఉన్నాయి అన్నీ మొత్తం పత్రికలు కానీ మీడియా కానీ టోటల్ వాళ్ళకే పనిచేసినాయి.
సరే అధికారులు వాళ్ళకి పని చేయకుండా ఎవరు ఉన్నారన్న?
యూట్యూబ్ ఛానళ్ళను కూడా కొన్నారు. లాస్ట్కి వస్తే ఆ ఇన్స్టాగ్రామ్లలో మేకప్ వేసుకునేటోళ్ళు, ప్యాకప్ చేసుకునేటోళ్ళు, ఆ లిప్స్టిక్ పెట్టుకునేటోళ్ళు, హెయిర్ పాలిషింగ్ చేసుకునేటోళ్ళు, హెయిర్ ప్రోస్ చేసుకునేటోళ్ళతో మంచి మంచి ఓ లక్ష రూపాయల డ్రెస్ వేయించి గుర్తుల గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, కారు గుర్తుంచుకో రామక అని మేకప్ వేసిన వాళ్ళు చెప్తే వీళ్ళకి ప్యాకప్ చేసిర్రు.
బిత్తిరి సత్తి కానీ వీళ్ళందరూ అధికారులు ఇచ్చే కానీ కోటి రూపాయల కార్లు, కోటి రూపాయల కార్లు, కోటి కోట్లు
అంటే వీళ్ళు యాక్టింగ్ చేస్తుర్రు, వీళ్ళు చెప్పేటి అన్ని అబద్ధాలు. బిత్తిరి శెట్టిగాడు లంగాగాడు అని తెలుసు, శివజ్యోతి డబ్బుల కోసమే మాట్లాడిందని తెలుసు, శ్రీముఖి కూడా అంతే డబ్బుల కోసమే, లాస్య అంతే, ఆశురెడ్డి అంతే, వీ మధుప్రియ అంతే, డబ్బుల కోసం వాళ్ళు వాడిరని చెప్పి వాళ్ళ మాటలు నమ్మక అసలు ఫేక్ ప్రాపగండా వేసిందే ktr.
పనిచేసింది, పైసల కోసమే పనిచేసింది. మధుప్రియ కూడా పైసల కోసమే పనిచేసింది.
నీ తండ్రి ఫేకు, మీకు చెల్లె ఫేకు, మీ
వాడు ఫేకు,
నువ్వు
బావ ఫేకు,
పేరు ఫేకు,
నువ్వు ఫేకు,
నువ్వు ఫేకు, మీ ఫ్యామిలీ ఫేకు, మీ ఎమ్మెల్యేలు ఫేకు. ఫేకు కాళ్ళు కాబట్టే ఫేక్ ప్రాపగండా చేసారు కాబట్టే ఓడిపోయారు.
మీ పేర్లు కూడా ఫేకే.
పేర్లు కూడా ఫేకేరా బాబు.
పేర్లు ఫేకే.
పేర్లు మార్చుకోరు ఫస్ట్. అరే ఇంటి పేర్లు మార్చుకోరి, ఒంటి పేర్లు మార్చుకోరి. మేము చక్కగా ఇంటి పేరు ఒంటి పేరు పెట్టుకున్నాం. మేము ఇవాళ ఒరిజినాలిటీ రా బాబు. ఉస్మానియాకు దమ్ము ధైర్యం ఉంటే ఈ గడ్డ మీదకి రా, లేకుంటే నీ మనుషులు ఎవడన్నా తొత్తుగాడు ఉంటే వాడిని పంపి మాట్లాడదాం. బరాబర్ ఇక్కడే ఊకొని చర్చకు రారా. సిగ్గులేనట్టు ఇక్కడ జిహెచ్ఎంసీలతోటి సందులల్లో గుందులలో చెప్పేది ఎందుకు?
అవును,
దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రారి.
నువ్వు నిజంగా ఫేక్ కాకపోతే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఇదే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ గడ్డకాడికి ఎందుకు రాలేవు, ఫేక్ డ్రామా రావు అని అడుగుతున్నావు. నువ్వు మంచోడివే కదా,
సరే అప్పుడు మంచోడు,
బరా
నీ బంగారం మంచిదైతే ఎక్కడికైనా రావాలి కదా.
ఇప్పుడన్నా రమ్మాను, ఇప్పుడు ఇప్పుడన్నా రమ్మాను, ఇప్పుడు దమ్మున్నా రారా బాయ్.
రా.
అరే ktr అజయ్, కల్వకుంట్ల అజయ్ ఇప్పుడు రారా బాయ్ దమ్ముంటే. నీ ఫేక్ ఫేకిస్ట్ గారు కిషోర్ గాడో సుమన్ గాడో ఇంకెవడన్నా వాడు బాలరాజు గాడు ఉంటే రమ్మని చెప్పు. వాళ్ళు ఊకరా బయట చర్చ పెడదాం.
అది
ఇదే మైపాల్ అన్న వస్తాడు, శంకర్ అన్న వస్తాడు, మేమే వస్తాం. మీ ముగ్గురికి మేము చాలరా బాయ్, ఎక్కువ వద్దు, ఎక్కువ ఎగరకూరి, మేము చాలరా బాయ్. మేము చేసిన పోరాటంలో మీరు గూలేరు, ప్రజలకు క్షమాపణ చెప్పి చక్కగా ఉండండి.
కాదన్నా, ఇప్పుడు సిగ్గు లేకుండా ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఇరవై మంది ఉన్నామని అడుగుదాం. ఫేక్ ప్రాపగండా అంటున్నావు కదా, గ్రూప్ వన్ రేణుక కానీ మిగతా వాళ్ళు కానీ లీక్ ప్రవీణ్ కానీ వాళ్ళని అరెస్ట్ చేసిన మాట నిజం కాదా?
ప్రవీణ్ ప్రవీణ్
కోర్టు గ్రూప్ వన్ రద్దు చేసిన మాట నిజం కాదా? మనం రద్దు చేయమని అడిగిన మాట నిజం కాదా? దాంట్లో ఫేక్ ఏముంది? ప్రవళిక చనిపోయింది, రెండోసారి రద్దు అయింది.
ప్రవళిక కేసే ఉంది కదా క్లియర్గా.
మళ్ళీ రెండోసారి రద్దు అయినప్పుడు నువ్వే కదా అన్నావు కోటి రూపాయలు లేకుండే అందుకని మేము తంబు ఇంప్రెషన్ పెట్టలేదు, ఫోటో పెట్టలేదు అని చెప్పిండు. మేం చెప్పలే, మీరే చెప్పారు.
ఇంటర్మీడియట్ పిల్లలకి జీరో వచ్చింది మార్క్స్, పర్సంటేజ్ నైంటీ పర్సెంట్ ఒక పేపర్లో వచ్చి ఇంకో పేపర్లో జీరో వచ్చింది.
అది గ్లోబల్ అనే సంస్థకి ఇచ్చిండు.
పదిహేడు మంది చచ్చిపోయారు కదా. నవీన్ మిట్టల్ గాడు వాడైతే ఫేక్ కాదు కదా, నవీన్ మిట్టల్ అయితే ఫేక్ కాదు కదా.
అవును, అది ఫేకా? అది ఫేకా?
మరి నీ ప్రభుత్వమే ఫేక్ రా నాయన అన్నీ మాట్లాడితే
వీడు ఇంకోటి అన్న, ప్రవళిక గురించి ఆమె ఎగ్జామే రాయలేదు అన్నాడు.
ఎగ్జామ్
ఆధారాలు ఉన్నాయి కదా.
ఎగ్జామ్ రాయలేదు అన్న.
రాయలేదు, ఆమెకు వేరే ఆయనతోటి ఎఫ్ఐఆర్ ఉంది, లవ్ ఉంది, లవ్ ఉంది అని చెప్పిండు.
ఎఫ్ఐఆర్ ఉంది, హోటల్లో కలిసిందని చెప్పారు.
అదే నీ బిడ్డ విషయంలో అయితే అట్లనే మాట్లాడతావా?
లవ్ ఉంటే ఇంటికి ఎందుకు పోయిండు?
మరి అది
నీ బిడ్డ విషయం సపోజ్ నీ బిడ్డ అయి ఉంటుంది అనుకో, అదే నీ బిడ్డ అనుకో, నీ బిడ్డ విషయంలో అట్లనే మాట్లాడతావా?
లవ్ ఉంటే ఇంటికి ఎందుకు పోయిండు? వాళ్ళు
అడ్డగోలుగా అడ్డగోలుగా మాట్లాడతావు?
అది ఇది అడిగినాం, ఇది అడిగినాం.
అవు
ఇప్పుడు గ్రూప్ ఆమె ఎగ్జామ్స్ రాలేదంటే అన్న గ్రూప్ వన్ పేపరు ప్రవళిక మర్రి ప్రవళిక అని ఈజీగా ఆమె పేరుతో పాటు హాల్ టికెట్ ఉంది, గ్రూప్ వన్ ఉంది, గ్రూప్ టూ ఉంది, గ్రూప్ త్రీ ఉంది, గ్రూప్ ఫోర్ ఉంది.
పేరు క్లియర్గా ఉంది, హాల్ టికెట్ ఉంది, అప్లికేషన్ ఉంది.
ఇప్పుడు ఫేక్ ప్రాపగండా చేసింది ఎవడరా లుచ్చాగా?
ఇగో ఒకటి
KTR లేకపోతే నిరుద్యోగుల? నిరుద్యోగుల తరపున మాట్లాడిన ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళ? నువ్వు ఫేకు.
ఫేక్ చేసినావు అనుకో, ఒకవేళ ఫేక్ చేస్తే ఎందుకు ఇంటికి పోయినావు? సంకనాక పోయినావా? వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినావు?
ఇంటికి పోలే, పిలిపించిండు.
వాళ్ళ ఇంటికి పోయి మళ్ళీ పిలిపించిండు వీడు,
జనరల్గా చనిపోయిన వాళ్ళు ఇంటికి పోతాం కదా,
ఎన్నడు
వాళ్ళ మనుషులను పంపిండనా?
వీడే ప్రగతి భవన్ పిలిపించుకున్నాడు.
ఎన్న ఎన్నడూ ప్రగతి భవన్ తలుపులు తెరవయి. అది బిడివడ్డ గడి అనుకున్నాం, బిడివడ్డ గడే. ఆ గడిలకు ఎవడు రాడు, ఎవడు ఓడు.
అవును,
అలాంటిది ఆ రోజు నాడు నేను నర్సంపేట పోలీసు వెహికల్ ఇచ్చి కన్వాయిని పెట్టి తల్లిని తీసుకొచ్చి ఆమెతోటి వాయిస్ ఇప్పించి ఇలా మా బిడ్డ వేరేటోని వల్ల చనిపోయింది అని తల్లితోటి ఒప్పుకోపించిన నీ అంత నీచుడు, దుర్మార్గుడు, దుష్టుడు ఈ
తల్లితో ఒప్పించిండు.
లేడు.
రాష్ట్రంలో ఎవడన్నా ఉంటాడా?
ఎవడన్నా
ఇంకా వీడు ఫేక్ ప్రాప్
అది ఉంటాడా? మరి ఇది ఫేక్ ప్రాపగండ ఎట్లయితుంది? ఇలా మీడియా సంస్థలు కానీ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో ఫైవ్ పర్సెంటేజ్ ఓట్లను గ్యాదర్ చేయగలుగుతుంది. ఇలా మీడియా సంస్థలో ఫైవ్ పర్సెంటేజ్ వార్తాపత్రిక.
వాడు ఒక యూట్యూబ్ ఛానల్ అని అనలే అన్న. వాని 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 ట్విట్టర్లో ఏమో మీనింగ్ ఉందంటే యూట్యూబ్ వల్ల కౌంటర్ ఇస్తూనే ఫేక్ ప్రాపగండా చేసిన మీ అందరికీ వస్తుంది, నిరుద్యోగులకు వస్తుంది, ఉద్యోగులకు వస్తుంది, వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా మనం ఫేక్ ప్రాపగండా చేసినట్ట.
ఓవరాల్ ఓవరాల్
నేను నేను అదే అంటున్నా, ఇలా నువ్వే మెడికల్ కాలేజీలు కట్టి నువ్వు మెడికల్ ఫెసిలిటీ ఇప్పించుంటే, నిన్న కాక మొన్న ఆసిఫాబాద్ ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ఒక ఆమె డె డెలివరీ డెలివరీకి ఉన్న ఆమె ఏడు హాస్పిటల్ తిరిగి చచ్చిపోయింది. కళ్ళల్లో ఏం కళ్ళేమన్నా
డెత్లో మర్రమని చంపేసి కిషోర్ గారు మాట్లాడాలి, ktr గారు మాట్లాడాలి.
ఇంకే అవన్నీ కాదు, నేరేళ్లలో వీని నియోజకవర్గంలోనే ఇసుకమ్మ ఆ నేరెళ్ళ హరీష్ కానీ బానయ్య కానీ అక్కడ వాళ్ళు ఇప్పటికి తిరుగుతూనే ఉన్నారు.
అరే ఇసుక మాఫియాలో మరమంగళ కోసిర్రా విధవా. ఇసుక మాఫియా సిరిసిల్ల వాడు ఇంకోడు వాళ్ళ వాళ్ళ వాడు నవీన్ అంటోడు ఒకడు సిరిసిల్ల.
ఏదైనా మైపాల్ స్టూడెంట్స్ కొంత ఫైవ్ పర్సెంటేజ్ ప్రభావం చూపెట్టగలుగుతారు ఎన్ని ఎన్నికలలో, ఉద్యోగులు ఫైవ్ పర్సెంటేజ్, మీ మీడియా you
లేదా ఈసారి నిరుద్యోగులే ఓడగొట్టిరు అన్న.
ఈసారి
యూట్యూబ్
ఇది నిరుద్యోగులు
నిరుద్యోగులు అయితే ఓడగొట్టారు.
అదే నేనేమంటున్నా అంటే పూర్తి స్థాయిలో ఏ ఒక్క సంస్థ పోరాటం చేస్తే అధికారం పోలేదు. అన్ని రకాల వైఫల్యాలు అయినాయి కాబట్టి
అన్ని సబ్బండ వర్గాల బాధితులు
సబ్బండ వర్గాలు
అందరూ ఒక తాటి
బాధితులు
అందరు ఏకమయ్యారు.
మీదకి వచ్చి ఏకమైనారు కాబట్టి తీసి
బాధితులు అంతా ఏకమేరు.
బా బాధితులు.
తీసి బండ కొట్టి.